పెళ్లి చేసుకుంటారు. మీకు ఆల్రెడీ పిల్లలు పుట్టరని తెలుసు. అండ్ సమాజం, సొసైటీ కూడా యాక్సెప్ట్ చేయదని తెలుసు. పెళ్లి చేసుకుంటారు. తర్వాత ఆడు డబ్బు వ్యామోహమో లేకుంటే మీ మీద అట్రాక్షన్‌తోని పెళ్లి కూడా జరుగుతది. చేసిన తర్వాత మనం డైవర్స్ కేసెస్, అసలు పెళ్ళికి అర్థం లేనప్పుడు డైవర్స్ అనేది కూడా జరుగుతుంది.
హ్మ్.
విడిపోవడం. తర్వాత రోడ్డు మీద ఎక్కేసి నన్ను మోసం చేశారు అది చెప్తారు. యాక్చువల్లీ పిల్లలు పుట్టరు కదా! ఈ పెళ్లి సమస్య, ఈ పెళ్లి అనేది ఇది ఎందుకు మీరు తీసుకోవడం జరిగింది? పెళ్లి చేసుకోవాలన్న నిర్ణయం ఎందుకు వచ్చింది ట్రాన్స్‌లో? అండ్ ఎందుకు వాడి భవిష్యత్తు ఏం కావాలి? వాళ్ళ కుటుంబ స్- పని ఏం కావాలి? ఇప్పుడు వాళ్ళ పేరెంట్స్ ఏమన్నా అంటేనేమో ముందు తెలియదా ట్రాన్స్గా ఉన్నామని పిల్లలు పుట్టమని అని క్వశ్చన్ కూడా చేస్తుంటారు. ఇలాంటి అన్యాయం ఆ కుటుంబానికే జరుగుతుంది కదా! మీకు అది అన్యాయం అన్నప్పుడు మీరు దీన్ని యాక్సెప్ట్ చేసి పెళ్లి ఎందుకు చేసుకుంటారు?
హ్మ్. అంటే మంచి ప్రశ్న. అంటే ఈ పెళ్లి ఎందుకు చేసుకున్నారు? లేదా రిలేషన్‌షిప్‌లో కూడా రిలేషన్‌షిప్‌లో కూడా ఎందుకున్నారు అనేది చాలా మటుకు అది ఆడ, మగల మధ్య, ట్రాన్స్ వాళ్ళ మధ్య, ఎవరైనా ఎల్‌జీబీటీలో ఎవరైనా గానీ అది చాలా పర్సనల్ వ్యవహారం కదా!
రిలేషన్షిప్. ఆ! అవును.
అంటే ఒక వ్యక్తి ఒక వ్యక్తికి ఎలా ఇష్టపడ్డారు అనే దానిలో అసలు క్వశ్చన్ లేదు.
క్వశ్చన్ లేదా?
మన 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 అసలు మన దాయిరాలోనే రాదు అది.
అవును.
వెళ్ళలేం కూడా.
అవును.
ఈవెన్ కాన్స్టిట్యూషన్, రాజ్యాంగమే దాన్ని చాలా నివారిస్తుంది. This is not your area అని అంటుంది.
యెస్.
స్టేట్‌ని పూర్తిగా రెస్ట్రిక్ట్ చేస్తుంది. అది ఒకవేళ బేస్ అయితే గనుక ఆహ్, వాళ్ళ మధ్య జరిగేది ఆహ్, అది ఒక ఇది. బట్ కానీ ఆహ్, ఒకవేళ రిలేషన్‌షిప్‌లో, పెళ్లిలో ఎవరు ఎంత మెహఫూజ్ ఉన్నారు, ఎంత సేఫ్‌గా ఉన్నారు అనేది మాత్రం మనం డిసైడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొన్ని హిస్టారికల్ జడ్జ్‌మెంట్స్ వల్ల తమిళనాడు గాని, ఆంధ్రప్రదేశ్ గాని ఎవరైతే ట్రాన్స్ మహిళలు పెళ్లి చేసుకుంటారో హిందూ తరీకాలో వాళ్ళు వాళ్ళ పెళ్లిని పెళ్లిగా అంగీకరించబడింది.
హిందూ త- హిందూ సిద్ధాంతాన్ని.
హిందుత్వ ప్రకారం, సిద్ధాంత ప్రకారం.
ఓకే.
ఈవెన్ భూమి కేసులో ఆ, రంగారెడ్డి సెషన్ కోర్టులో కూడా లివింగ్ రిలేషన్షిప్ లో ఉన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళు వ- విడిపోయినప్పుడు భరణం ఇవ్వాలని రంగారెడ్డి సెషన్ హైకోర్టు కూడా, సెక్షన్ కోర్టు కూడా చెప్పింది. థింగ్ ఏంటంటే ఎల్జిబిటి మ్యారేజ్ రైట్స్ కానీ, లేదా ట్రాన్స్జెండర్ వాళ్ళు రిలేషన్షిప్ లో ఉన్నా లేదా పెళ్లి చేసుకున్నా వాళ్ళకి సమాన హక్కులు, ఆడవాళ్ళతో మగవాళ్ళతో ఆ, సమాన హక్కులు ఇవ్వాలి పెళ్లిలో అనే దాని వైపు వెళ్తుంది చర్చ. యాక్చువల్గా మీరన్నది ఆ, ఒకవేళ ఆలోచిస్తే ఓ, అంటే వాళ్ళని అసలు వాళ్ళు ఉండరు అని తెలిసి కూడా రిలేషన్షిప్ లో ఎందుకు ఎంటర్ అవుతున్నారు, ఎందుకు ఈ రిస్క్ తీసుకుంటున్నారు అన్నదానికి చాలా క్లియర్ ఆన్సర్ నేను ఇప్పుడు, అంటే ఇప్పుడు మీరు అడిగిన అన్ని ప్రశ్నల్లో నేను మాటి మాటికి చెప్పాను.
అవును.
ఏంటంటే ఎప్పుడైతే నేను ఇంటి నుంచి గెంట వేయబడ్డానో, ఎప్పుడైతే ఆ తల్లిదండ్రులు, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు నన్ను కాదనుకుంటారో, ప్రేమ అనేది ప్రతి జీవికి అవసరమైన ఇది ఒక ఒక ఆ, ఒక కంపల్సరీ నీడ్ అది.
అవును.
మనం అందరం ఒప్పుకోవాలి ఇది కదా. మనిషే కాదు, జంతువులకు కూడా ప్రేమ ఉంటుంది, జంతువుల్లో కూడా ప్రేమ ఉంటుంది యాక్చువల్ కదా.
అవును.
సో అది మనం ఒక జీవిగా పుట్టినప్పుడు భూమ ప్రేమ, భూమి మీద ప్రేమనే నీడై ఉండినప్పుడు ట్రాన్స్జెండర్ వాళ్ళు ఎందుకు ప్రేమించకూడదు అని అడుగుతాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు ప్రేమలో అర్హులు కారా? వాళ్ళు ప్రేమ కలగదా?
ఆ, ఆకర్షణ ద్వారా మొదలైన ప్రేమ అది ఆ, అంటే ఆకర్షణ ద్వారా మొదలైంది ప్రేమ వరకు కూడా వెళ్ళొచ్చు కదా. ప్రేమ గురించి ఎప్పుడు కూడా వాళ్ళు బయట పెట్టబడ్డారు కాబట్టి, ఎవరి వల్ల ప్రే ఎవరితోనూ ప్రేమించలేదు వాడు కాబట్టి వాళ్ళ ప్రేమను వెతుక్కుంటారు. ప్రతి చోట వెళ్ళి ప్రతి వ్యక్తిలోని వెతుక్కుంటారు. కమ్యూనిటీలో గురువు దగ్గర వెతుక్కుంటారు, తోటి వారితో వెతుక్కుంటారు, వాళ్ళకన్నా కింద వచ్చిన వాళ్ళు ఉంటే, చిన్న వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గర వెతుక్కుంటారు, అందరి దగ్గర వెతుక్కుంటారు. ఎందుకంటే అది నీడ్ కాబట్టి బేసిక్గా ఆ నీడ్ని వెతుక్కున్న ఆ ప్రయాణంలో ఆ ఇదిలో ఒక ఎవరో వ్యక్తి తారసపడతారు, వాళ్ళ మనసులు కలుస్తాయి, మాటలు కలుస్తాయి, కలిసి ఉందాం అనుకుంటారు. అది ఇది బేసికల్గా సిట్యుయేషన్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను.
అదే.
బట్ ఆ స్- సంబంధం ఏదైతే ఉందో, రిలేషన్షిప్ ఏదైతే ఉందో అది విడిపోయేటప్పుడు, వాళ్ళిద్దరు విడిపోవాలనుకున్నప్పుడు, విడిపోవటం అనేది ఒక్క మానవుని లేదు కదా. ఆడ మగవాళ్ళు విడిపోతున్నారు, ఎల్జిబిటీలో అన్ని కపుల్స్ విడిపోతున్నారు. కొంత రోజులైనాక, కొన్ని రోజులకి ఎన్నో ఏవో కారణాల వల్ల, పర్సనల్ ఇది ఎంత సేఫ్ గా జరుగుతుంది, ఎంత ఫార్మల్ గా జరుగుతుంది అనేది ఇంపార్టెంట్.
ఇంపార్టెంట్.
ఆడవాళ్ళు ఒకవేళ విడిపోవాలనుకున్నప్పుడు, మగవాళ్ళు విడిపోవాలనుకున్నప్పుడు వాళ్ళకి చట్టాలు ఉన్నాయి, డైవర్స్ చట్టం కానీ డొమెస్టిక్ వైలెన్స్ కానీ, అందులో హింస జరిగితే. బట్ మా వాళ్ళకు లేవు. ఈ ఒక్క రెండు మూడు కేసు జడ్జిమెంట్లు తీసుకొని మేము చెప్తా ఉన్నాము, మీరు ఇప్పుడు రిజిస్టర్ మ్యారేజ్ కూడా చేసుకోవచ్చు ట్రాన్స్జెండర్ వాళ్ళు. ఒకవేళ ఆ పెళ్లి కానీ విడిపోతే కనుక మీకు మళ్ళీ అదే రైట్స్ వస్తాయి ఆడవాళ్ళ కానీ. సో థింగ్ ఏంటంటే, ఎందుకు ప్రేమించుకుంటారు తెలిసి కూడా మళ్ళీ ఇట్లా అని అన్నప్పుడు ఒకటే నాకు రీజన్, దానికి ఆన్సరు ప్రేమ.
అవును.
ప్రేమ అనేది అందరి నీడ్ కాబట్టి ప్రేమ కోసం వాళ్ళు ఒకటవుతారు. ఆ నాకు ఇది ఇసుకుంటది కాబట్టి నేను ప్రేమించడు అని అయితే ఎవరు అనుకోరు కదా, అవునా కదా? ఇప్పుడు చేప తినేటప్పుడు ముళ్ళు గుచ్చుకుంటది కాబట్టి చేప తినను అన్నారు కదా, చేప ఇష్టమైన వాళ్ళు తింటారు కూడా ముళ్ళు తీసుకొని. సో సో అది లాజిక్, న్యాచురల్ లాజిక్. బట్ కానీ మనమందరం ఆలోచించాల్సింది, ఒకవేళ విడిపోతే ఇది ఎంత సేఫ్ గా జరుగుతుంది, ఇందులో ఎవరు వీక్ గా ఉన్నారు. నేను ఎప్పుడు కూడా నా కమ్యూనిటీని వెనకేసుకున్నాను, వీళ్ళు వీక్ గానే ఉన్నారని. ఒకవేళ పెళ్లి చేసుకున్న ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఎదుటి వ్యక్తి, వాళ్ళు వీక్ గా ఉన్నా, వాళ్ళు పూర్ బ్యాక్గ్రౌండ్ నుంచి వస్తున్నా, ఓకేనా, ఇద్దరు గురించి ఆలోచించాల్సిన అవసరం ఉంది, ఆలోచించాల్సిన అవసరం ఉంది. Yeah.
Okay. And sex work చేసేటప్పుడు రకరకాల కస్టమర్స్ వస్తుంటారు, క్లయింట్స్ వస్తుంటారు కదా. ఎప్పుడైనా ఇలా అంటే మీ కమ్యూనిటీలో ఇట్లా హింసించడం కానివ్వండి, ఏదైనా దెబ్బలు తాకడం, అంటే చాలా మృగంలా ప్రవర్తించిన వాళ్ళు మీకు వచ్చి కంప్లైంట్ చేసుకోవడం, ఇలాంటి ఏమైనా రోజులు ఉన్నాయండి?
ఉమ్, ఒక దోవలో అయితే two thousand fourteen almost, అంటే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చినప్పుడు ఒక ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ అన్ని అలాంటి కేసులే, డిఫరెంట్ డిఫరెంట్ కేసులు యాక్చువల్లీ.
Okay. ఓకే.
ఒక ఒక ట్రాన్స్ మహిళ మీద యాసిడ్ పోసాడు ఎవరో ఒకళ్ళు, బియర్ బాటిల్తో తల పగలగొట్టాడు, ఒకడైతే కళ్ళల్లో కారం చల్లాడు.
ఆ.
సో ఇవన్నీ ఇట్లాంటి రోజు మేము నైట్ అయితే ఐదర్ గాంధీ, ఉస్మానియా కానీ వెళ్ళే వాళ్ళం, ఉండేవాళ్ళం, లేదా ఏదో ఒక పోలీస్ స్టేషన్.
వీళ్ళకి ట్రీట్మెంట్ చేయటం దానిది ఒక ఇదైతే, రెండోది ఏంటి అంటే కేసు రిజిస్టర్ చేయనంటారు పోలీసులు. ఏంటంటే ఆ, అంటే మీ అసలు మీరు పోలీస్ స్టేషన్ ఎందుకు వచ్చారు, పోలీస్ స్టేషన్ దాకా ఎందుకు వచ్చారు, మీ వల్ల న్యూసెన్స్ అవుతుంది కదా, మీరు అక్కడ ఎందుకున్నారు, ఆ ఆ టైంలో అసలు ఎందుకు మీరు అక్కడ పోయినారు, ఇవన్నీ డిస్కషన్ బట్ మేము ఒకటే, మేము అప్పుడు అడిగింది ఏంటనంటే, ఇప్పుడు సుప్రీం కోర్ట్ ఆఫ్ ఇండియా చెప్పింది మాకు రైట్స్ ఉన్నాయని, ఈక్వల్ రైట్స్, కాన్స్టిట్యూషన్ రైట్స్.
అయ్యో. క్వశ్చన్స్ చేస్తారు. ఓకే.
ఇప్పుడు మీరు అంటారా ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయనని? ఎవరు చేశారు అనేది అది మీ డ్యూటీ, ఇన్వెస్టిగేట్ చేయాల్సింది మీ డ్యూటీ. మేము పౌరులము, ఈ దేశ పౌరులము కాబట్టి మాకు అన్యాయం జరిగింది, మాకు హింస జరిగింది, మా ప్రాణాలే పోయేవి. సో కాబట్టి మమ్మల్ని సేఫ్గా సెక్యూర్గా ఉంచడం మీది కాబట్టి బాధ్యత అని అప్పుడు కంప్లైంట్స్ ఎఫ్ఐఆర్లు అయ్యేలాగా అది చేసుకుంటా చేసుకుంటే ఇప్పుడు we are we have a place in police department, pride place అని ఒకటి ఆ, సజ్జనార్ సార్ స్టార్ట్ చేశారు గచ్చిబౌలిలో. ఇప్పుడు మొత్తం స్టేట్ వైడ్గా తెలంగాణ అంతటి కూడా seven fifty police stations connect అయి ఉన్నాయి ప్రైడ్ ప్లేస్.
ఓకే.
సో ఎక్కడ ఏ డిస్ట్రిక్ట్ లో ఏ క్రైమ్ జరిగినా ప్రైడ్ ప్లేస్ కి అది ఇంటిమేషన్ వస్తుంది, దాన్ని రిజాల్వ్ చేస్తారు.
ఓకే, సపరేట్ గా మీకు అవి ఉన్నాయి.
ఉన్నాయి.
ఓకే, అంటే దీంట్లో ట్రాన్స్జెండర్స్ చేంజ్ అవుతుంటారు కదా చాలా మంది, దాదాపు హింద్ ముస్లిమ్స్ కానివ్వండి, ఏ రిలీజియన్స్ ఉన్నా కూడా.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.